సో నాకు జనరల్గా అనిపించింది ఏంటంటే, మీ అందరికీ తెలుసు కదా, బిగ్ బాస్లో రీఎంట్రీ ఇచ్చారు అంటే ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన భరణి గారు అండ్ శ్రీజ దమ్ము గారు. సో వీళ్ళిద్దరే టఫ్ కాంపిటీషన్ ఇస్తారు, బాగా ఆడతారు, వీళ్ళకి మాత్రమే జనాల్లో ఆదరణ ఉంది కాబట్టి వీళ్ళిద్దరు మాత్రమే మళ్ళీ ఇంట్లోకి రీఎంట్రీ అవ్వడం అయితే జరిగింది. బట్ కాకపోతే బిగ్ బాస్ ఒక ట్విస్ట్ ఇచ్చారు, మళ్ళీ వీళ్ళిద్దరు రీఎంట్రీ అయినా సరే ఏమంటారు ఒక్కరు మాత్రమే హౌస్లో ఉండాలి అని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది ఇలా పక్కన పెట్టేస్తే నాకు అనిపించిన పాయింట్ ఏంటంటే, ఈ షార్ట్ వీడియోలో నేను చెప్పాలనుకుంది, భరణి గారికి హౌస్లో ఎక్కువ ఫేవరెటిజం ఉంది. దివ్య దగ్గర నుంచి కట్ చేస్తే, రాము రాథోడ్ దగ్గర నుంచి కట్ చేస్తే, దివ్వెల మాధురి గారి నుంచి కట్ చేస్తే, సుమన్ శెట్టి అన్న దగ్గర నుంచి కట్ చేస్తే, ఇమ్ము అన్న దగ్గర నుంచి కట్ చేస్తే, అందరు ప్రతి ఒక్కరికి కూడా భరణి గారికే ఫేవర్ చేస్తున్నారు. మరి శ్రీజ పరిస్థితి ఏంటి? శ్రీజకి అంటే శ్రీజ ఫేవరెటిజం అని మళ్ళీ మీరు మాట్లాడచ్చు. శ్రీజకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? ఓన్లీ గౌరవ్ తనంతట తాను ముందుకొచ్చి ఆ భరణి గారు ఓవర్ యాక్టింగ్, ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నారు కాబట్టి నేను నీకు సపోర్ట్ చేసి ఆయనను ఓడిస్తా అని చెప్పేసి ఈయన ఒక్కడు ముందుకొచ్చాడు. ఇంకొకటి శ్రీజ పవన్ కళ్యాణ్ అసలు అడగనే అడగలేదు, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య అమ్మాయిల విషయం ఏదైతే ఉందో ఆ విషయం వల్లనే ఏమంటారు కొంచెం సెలెక్టివ్ అయితే చేసుకోలేదన్నమాట. భరణి గారు వెళ్ళి అడిగినా పాపం పవన్ కళ్యాణ్ నేను శ్రీజాకే సపోర్ట్ చేస్తానైతే చెప్పడం అయితే జరిగింది. బట్ ఇంకొక విషయం ఈ ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, నిఖిల్ అబ్బా సూపర్ అనిపించింది నాకైతే. నిఖిల్ ఎందుకు అనిపించింది ఏంటి అని అంటే, శ్రీజ వచ్చి మళ్ళీ అడిగినప్పుడు భరణి గారు ఆల్రెడీ అడిగినప్పుడు ఓకే అన్నాడు. శ్రీజ అడిగినప్పుడు మళ్ళీ భరణి గారి దగ్గరికి వెళ్ళి నేను నీకు అపోనెంట్లోనే ఆడతాను, టఫ్ కాంపిటీషన్ ఫేసింగ్ ఇస్తాను అని చెప్పాడు. ఆ విషయం భలే నచ్చింది. ఎప్పుడైనా ఒక వర్తబుల్ క్యాండిడేట్ సేమ్ సేఫ్ జోన్లో కాకుండా ఆపోజిట్ పర్సన్ ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నప్పుడు మాత్రమే గేమ్ వేరే లెవెల్కి వెళ్తుంది అనమాట. నాకు అర్థమైన విషయం. మీరు కూడా భరణి గారికి ఫేవరెటిజం ఉందా లేదా ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి.